హైదరాబాద్ శివార్లో భూ ప్రకంపనలు సంభవించాయి. గాజుల రామారంలో భారీ శబ్దంతో భూ ప్రకంపనలు వచ్చాయి. ఇక మోట్కన్గూడెం పరిసరాల్లో భూమి కంపించింది. భయంతో జనాలు ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. భూకంపమా లేదా పేలుడుతో వచ్చిన శబ్దమా అని ఆందోళన చెందుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ మణికంఠని అడిగి తెలుసుకుందాం. మణికంఠ, ఇది నిజంగా భూకంపమా లేకపోతే పేలుడు శబ్దం వల్ల వచ్చిన ప్రకంపనమా అని చెప్పేసి ప్రతి ఒక్కరు అక్కడ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
నీలిమ, హైదరాబాద్ నగర శివారు ప్రాంతాల్లో భూ ప్రకంపనలు రావడం ప్రస్తుతం సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. కుత్బుల్లాపూర్ సర్కిల్ గాజుల రామారం డివిజన్ లో మెట్కాన్గూడ పరిధిలో పలు ప్రాంతాల్లో భూమి అకస్మాత్తుగా అయితే కంపించింది. దాదాపుగా కొన్ని సెకండ్ల పాటు భూమి అయితే కంపించినట్లుగా తెలుస్తుంది. అయితే ఈ సమయంలోనే ఆ నివాస ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, అపార్ట్మెంట్ లో ఉన్న వ్యక్తులు కావచ్చు, ఒక్కసారిగా భయాందోళనకి గురై రోడ్లపై పరుగులకైతే తీశారు. దాదాపుగా ఉదయం 10:10 ఒక్కసారిగా పెద్ద శబ్దంతో భూమి కంపించినట్లు అక్కడ స్థానిక ప్రజలు అయితే చెప్తున్నారు. అయితే ఇది భూకంపం వల్ల చోటు చేసుకుందా లేదంటే ఇతర పేలుడు పదార్థాల వల్ల ఈ శబ్దం కలిగి భూమి కంపించిందా అనే దానిపై ఇప్పటి వరకు కూడా అధికారులు స్పష్టంగా అయితే తెలియలేదు. ఇప్పటికే ఆ ఘటన జరిగిన ప్రాంతానికి రెవెన్యూ అధికారులతో పాటు ఆ జిల్లాకు సంబంధించిన అధికారులు కూడా కొద్దిసేపటి క్రితమే చేరుకున్నారు. అసలు ఎందుకు భూమి కంపించింది అనే దానిపై ప్రస్తుతానికి సంబంధించి సెస్మాలజీకి సంబంధించిన సైంటిస్టులు కూడా ఆ ప్రాంతానికి అయితే చేరుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. అయితే భూమి కంపించిన సమయంలో ఆ ప్రాంతంలో కొన్ని గేటెడ్ కమ్యూనిటీకి సంబంధించిన సీసీటీవీలో ఆ భూమి కంపించే దృశ్యాలు కూడా రికార్డ్ అయ్యాయి. అదే సమయంలో భయభ్రాంతులకు గురైన వారంతా కూడా రోడ్లపై పరుగులు తీస్తున్న దృశ్యాలు కూడా ప్రస్తుతం మనం చూసుకోవచ్చు. అదే సమయంలో అక్కడ స్థానిక ప్రభుత్వ పాఠశాలలో కొన్ని స్కూల్ కి సంబంధించిన బెంచీలతో పాటు జామెట్రీ బాక్సులు కూడా ఒకసారిగా ఆ కంపనలకైతే గురయ్యాయి. సో ఆ దృశ్యాలు కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారాయని చెప్పుకోవచ్చు. అయితే ఇది నిజంగానే భూకంపం వల్ల ఇదంతా చోటు చేసుకుందా లేదంటే అక్కడ ఏదైనా శక్తివంతమైన పేలుడు పదార్థాలు ఆ ప్రమాదానికి గురై అక్కడ ఆ భూమి కంపించిందనే దానిపై ఇప్పటి వరకు స్పష్టత అయితే లేదు. ప్రస్తుతానికి దర్యాప్తు అయితే కొనసాగుతుంది. అటు రెవెన్యూ అధికారులు కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, అక్కడ నమోదైన దృశ్యాలతో పాటు అక్కడ స్థానికంగా ఏం జరిగిందనే దానిపై స్థానిక ప్రజల నుంచి పూర్తి వివరాలు అయితే రాబడుతున్న సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. అదే సమయంలో అక్కడ ఆ ప్రకంపనలు రాగానే అక్కడ ఎవరైతే నివాస ప్రాంతాల్లో ఉండే వాళ్ళు ఉన్నారో వాళ్ళతో పాటు ఆ స్కూల్ కి వెళ్లే విద్యార్థులు కూడా ఒకసారిగా భయాందోళనకైతే గురయ్యారు. ప్రస్తుతం అక్కడ స్థానికంగా ఉండే స్కూళ్ళకు కూడా సెలవులు ప్రకటించినట్లుగా ఆ సెలవు అయితే ప్రకటించారు అత్యవసర పద్ధతిలో. ప్రస్తుతం నిజంగానే భూమి కంపించిందా లేదంటే ఇతర కారణాల వల్ల ఏదైనా చోటు చేసుకుందా అనే దానిపై పూర్తి స్థాయిలో దర్యాప్తు కొనసాగిస్తున్నారు. నీలిమ.
Right, thank you Manikanta.